ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. మన మిత్రులు ఒకళ్ళు, అలాగే మా అమ్మాయి కూడా, అంటే హోళీ పండుగ ఎప్పుడు వచ్చింది, అసలు హోళీ పండుగ అసలు ఆ పేరు ఎలా వచ్చింది అని అడిగి ఉన్నాను నన్ను. అందాక మనం ఒకసారి మనకి కామన పౌర్ణమి రోజున మనం ఒక రాసుల వారికి ఏ రాసుల వారికి బాగుందని చెప్పి స్పష్టంగా చెప్పుకున్నాం. అంటే పౌర్ణమి ముందు అమావాస్య నుంచి, అంటే మన మీన సంక్రమణ నుంచి అలాగే పౌర్ణమిలో పాల్గొన పౌర్ణమి వరకు కొన్ని రాసుల వారికి స్పెషల్గా ఏమైనా జరుగుతున్నాయనే విషయంలో మీకు ఒక పరిశోధన చేసి ఆ రాసుల వారికి బాగుందని చెప్పి ఉన్నాను. అదంతా చూసి ఉన్నారు, సంతోషం. అలాంటిదే ఇప్పుడు మా అమ్మాయి ఆ రోజు అనుకున్నాం, హోళిక పండగ అంటే హోళీ కాదది, హేళిక. హేళిక అంటే రాక్షసులకు పుట్టినదని అర్థం. హేళిక రాక్షసు ఎవరికి? ప్రహ్లాదుడికి సోదరి, హిరణ్యకశిపుడికి కూతురు. చూడండి, ఒక రాక్షస కడుపులో భగవత్ స్వరూపం పుట్టింది. ప్రహ్లాదుడు చిరంజీవి కాబట్టి ఈ యొక్క ప్రహ్లాదుడిని నారాయణ మంత్రం జపిస్తున్నాడు కాబట్టి వీడిని చంపమని అనేక రకాల ప్రయత్నాలు చేసి ఈ యొక్క నారదులు మన యొక్క హిరణ్యకశిపుడు ఈ యొక్క ప్రహ్లాదుని చంపమని చెప్తూ ఉంటాడు. వాళ్ళు గజాలతోని, ఏనుగులతో, అలాగే గుర్రాలతో, అలాగే నదిలో వేశారు, సముద్రంలో వేశారు, మొసళ్ళకు వేశారు. ఎక్కడా అతను మరణించడం లేదు. ఎందుకు? నారాయణాంశ అతనికి ఉంది కదా, సుదర్శన చక్రమే అతనికి రక్షణగా ఉన్నప్పుడు ఎలా చనిపోతాడు? కాబట్టి చంపబడటం లేదు. అప్పుడు అగ్ని బాగా అగ్నిని కాల్చి తన కుమార్తెకు ఒక రకమైనటువంటి వస్త్రాన్ని, ఒక మంచి వస్త్రాన్ని ఇస్తాడు. ఈ వస్త్రం నువ్వు కప్పుకొని నీ సోదరుణ్ణి నీ ఒళ్ళో కూర్చోబెట్టుకొని అగ్నిలో ఆహుతి ఇవ్వాలంటాడు. నిజానికి ఆ హేళిక బాధపడుతూనే ఉంటుంది, అయినా సరే రాక్షస ప్రవర్తన కదా, ఇంకా భగవత్ ప్రవర్తన రాలేదు కాబట్టి తండ్రి ఆజ్ఞను శిరసావహిస్తూ ఆ యొక్క తమ్ముణ్ణి శిరస్సులో ఒళ్ళో కూర్చోబెట్టుకొని అగ్నిలోకి వెళుతూ ఉంటుంది. వెళుతున్నటువంటి కార్యక్రమంలో హిరణ్య కశిపుడైనటువంటి ఆ వస్త్రం, అమ్మాయిని కప్పుకున్నటువంటి వస్త్రం, ఎవరిని? హేళికను. ఆ వస్త్రం కప్పుకున్న వస్త్రము వెళ్ళి ఆ అగ్నిలో వెళుతున్నప్పుడే, దూకుతున్నప్పుడే, లేకపోతే ఆ అగ్నిలోకి ప్రవేశం చేస్తున్నప్పుడే ఆ వస్త్రము ప్రహ్లాదుడికి చుట్టుకొని హేళికకు మాత్రం వస్త్రం లేకుండా ఉంటుంది. హేళిక దగ్ధమైపోతుంది. ఆ యొక్క ప్రహ్లాదుడు మళ్ళీ చిరంజీవిగా సుఖంగా బయటికి వస్తాడు. ఎప్పుడైతే హోళికా దహనం జరిగిందో ఆ మరునాడే మనకి ఈ వసంతోత్సవం జరిగింది. నిజానికి ఇది వెస్ట్ బెంగాల్లో మరియు బీహార్లో చాలా బ్రహ్మాండ ఉత్సవాలు జరుగుతాయి. మధురలో కృష్ణ పరమాత్మునికి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుతూ ఉంటారు. అసలు 16 రోజుల పండుగ ఇది. అసలు మధురకు వెళ్ళండి మీరు, ఈ యొక్క హోళికా సంబంధించినటువంటి ఈ యొక్క పండుగని అసలు అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ప్రకృతి పులకించేటువంటి సమయం ఇది. అంటే ప్రకృతి అంతా కూడా చెట్లు రాలిపోతాయి కదండి పులకిస్తే, అంటే ఈ ప్రకృతి మొత్తం కూడా తన ఆకుల్ని తనే మొత్తంగా తీసేసుకొని ఎండలు పెరిగిపోయి చెరువులు అడుగంటిపోయి ఈ మొరవంతా కనబడుతుంటుంది. మరి అది శుభం ఎట్లవుతుందంటే అంటే తన నిర్జీవవంతులై పునర్జీవితులవ్వడానికి, భౌగోళికమైనటువంటి ప్రయోజనాన్ని అందించడానికి తమకు తాముగా ప్రకృతి నష్టాన్ని పరుచుకుంటూ మళ్ళీ కొత్త వసంతోత్సవానికి, కొత్త వర్షపు చినుకుల కోసం అర్లు చాచి ఉంటాయి, అంటే నోరు తెరిచి ఉంటాయి. అప్పుడు చివురుటాకులు, నీటి జలాశయాలు నిండుగా ఉండడం, పక్షులు, అలాగే కొత్త కొత్త జీవాలు పుట్టుకురాచేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ఈ ఎర్రటెండలో ఎటు కానటువంటి సమయంలో ఈ హోలీ జరుపుకోవడం ఏంటంటే ఆ హేళికా దహనం అయిన తర్వాత, తనకు స్వయం దహనం అయిన తర్వాత వచ్చినటువంటి పండగ కాబట్టి ఈ హేళికా దహనం తర్వాత మనం చేసుకోవచ్చు. అలాగే మరొక కథలో ఏంటంటే కృష్ణ పరమాత్మ కథ కూడా ఉందండి, బట్ అది చాలా పెద్దగా అవుతుంది. మరొక కథ చెప్తాను మీకు. ఇక్కడ మదన పౌర్ణమి కూడా అంటారు, అంటే మన్మధుడు యొక్క విశేష కథ చెప్తాను మీకు. దక్షయజ్ఞంలో అమ్మవారు అగ్నికి ఆహుతైపోతుంది. ఆహుతైన తర్వాత అమ్మవారు అంటే అమ్మవారి సగ అర్ధభాగాన్ని మెళ్ళ వేసుకొని తిరుగుతూ ఉంటాడు. ఆయన సుదర్శనంతో ఆయన ముక్కలు చేస్తాడు. అన్ని పోయి అమ్మవారు 18 పీఠాల్లోనూ 54 పీఠాలుగా 108 శక్తి పీఠాలుగా మారుతాయి. ముఖ్యంగా మనకి 18 శక్తి పీఠాలు మాత్రమే విశేషమైనవి, మిగతావన్నీ కూడా ఉపపీఠాలుగా చెప్పవచ్చును. అది వేరే విషయం, అది వేరే కథ. మళ్ళీ ఈ యొక్క బాధని ఒక శివుడు భరించలేక తపస్సంపన్నుడవుతుంటాడు. అసలు ఎటువంటి అంటే నిశ్చలమైనటువంటి ఆయన సమాధిలోకి, ఏది యోగ సమాధిలోకి వెళ్ళిపోతాడు. తర్వాత ఈ అమ్మవారు మరో కాలంలో మరొక అవతారంలో హిమవంతుడికి పుత్రిగా జన్మించి, ఆ హిమవంతుడినటువంటి పుత్రిక పార్వతిగా మారి, ఆ పార్వతి తనకు మంచి వరుని కోసం తపస్సు చేస్తున్నప్పుడు నారద ఉంటాడుగా, అమ్మ నువ్వు పార్వతివి, నువ్వు పుట్టిందే శివుడి కోసం, ఆయన ప్రసన్నం చేసుకోవాలి, ఆయన దగ్గర పోయే శక్తి మాకు ఎవరికి లేదని చెప్తాడు. అమ్మవారు తపస్సు చేస్తుంది అనుకోండి, అది వేరే విషయం. శివుని గురించి ఘోర తపస్సు చేస్తుంది, అందుకే ఆవిడకి గౌరీ అనే పేరు కూడా వేరొకటి వచ్చింది, అది వేరే కథ. మళ్ళీ ఇక్కడ ఈ యొక్క నారదుడి యొక్క ప్రేరణతో మన్మధుడి యొక్క ప్రభావం, ఎప్పుడైతే మన్మధుడు ఎవరిని అంటుకుంటాడో కాముకమైనటువంటి, ముఖ్యంగా చెప్పాలంటే కాముకమే రతి క్రీడలు జరపాలన్నటువంటి కోరిక ఎక్కువగా ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఆ మన్మధుడు సమస్త వినాశకారి నిజంగా చెప్పాలంటే. కానీ అతనికి అప్పటిదప్పుడు మాత్రం మనుషుల్లో ఆనందం ఎక్కువగా అవుతుంది. అది పర తన మంచా చెడ అనేది ఉండదు. అప్పటి వరకు మాత్రం ఒక ఊహించినటువంటి ఒక నవనాడులు బాగా పనిచేస్తుంటాయి. అలా మన్మధుడి యొక్క ప్రభావం ఎందుకు స్వామి ఇది అంటే, మరి బ్రహ్మగారి యొక్క ఆర్డర్ ఇది, విష్ణుమూర్తి ఆర్డర్, నువ్వు ఈ పని చేయి, ఎవరైతే మంచివాడో వాడు మిగులుతాడు, ఎవడు చెడ్డవాడు వాడు చస్తాడు, అది రూల్. అది ఒక పరీక్ష పేపర్ ఇస్తున్నాడు అందరికీ, 10వ పరీక్ష పేపర్ ఇచ్చాడు, ఎవరు బాగా రాస్తే పాస్ అవుతాడు, బాగా రాని వాడు ఫెయిల్ అవుతాడు. ఇదంతే జీవితంలో ఎవడైతే కాముక ప్రభావానికి లోను కాడో, ఎవడైతే లోభత్వానికి లోను కాడో, అరిషడ్ వర్గాలను జయిస్తాడో వాడు మళ్ళీ పునర్జీవితుడు కాకుండా మోక్షాన్ని నారాయణంలో కలిసిపెట్టిన అవకాశాన్ని కలిగిస్తాడు. అదే పరీక్ష ఫలితం. సరే, ఇక్కడ మనోజ ప్రక్రియలో శివుడి మీదకి వెళ్ళి నువ్వు ఒక మన్మథ యొక్క పూల బాణాన్ని వేసేసేయి అని చెప్తే మనోడు భయపడతాడు, వద్దు నాకు అది కొద్దిగా ప్రమాదం, అది ఆయన తెరిస్తే కన్ను తెరిస్తే ఇక పూర్తిగా నేను నాశనం అయిపోతాను, నాకు వద్దంటాడు. కానీ విష్ణుమూర్తి ప్రేరణ చేత, బ్రహ్మగారి ప్రేరణ చేత ఆ శివుణ్ణి బయటగా మరి ఆయన లయకారకుడు కదా, ఒక పుట్టడం పెంచడం అయిపోయింది, మరి గిట్టించేవాడు కావాలిగా, కాబట్టి ఆయన లేకపోతే కష్టం అవుద్ది, కాబట్టి ఎలాగైనా మేలుకొల్పాలి, అలా పార్వతి శివుడిని కలపాలి ఇట్లా అనే విషయంతో మన్మథ బాణం వేస్తాడు, భయపడుతూనే వేస్తాడు. శివుడు లేస్తాడు, బ్రహ్మాండం లేస్తాడు, సరే పార్వతిని చూస్తాడు, ప్రసన్నుడవుతాడు, వివాహం చేసుకుంటాడు. మళ్ళీ పార్వతి పరమేశ్వరుడు ఆది దంపతులుగా మారిపోతారు. కానీ తన తపశ్శక్తిని నాశనం చేసిన వాడు ఎవడన్నటువంటి ఒక మీమాంస, ఒక సందిగ్ధం ఉంటుంది. అంటే తెలుస్తుంది, ఇగో వాడే నీ యొక్క తపస్సు చెడగొట్టింది అనగానే తన మూడో కన్ను తెరుస్తాడు, వెనక ముందు ఆలోచన మూడో కన్ను తెరిచేసి వాడిని భస్మం చేస్తాడు, బూడిదైపోతాడు. ఇది కూడా కామదహనం కింద లెక్క. అంటే మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాల్లో కామాన్ని నశింప చేసుకోవాలి అని. కాబట్టి ఆ కామదహనం కూడా దానికి పేరు వచ్చింది. వెంటనే రతిదేవి అడుగుతుంది, ఇదేంటి మీ మంచి కోసం చేసి మీరు సుఖం ఉండాలని చేస్తే నా భర్తను చంపితే నాకు మరి నా భర్త ఎలా అంటే, శివుడు ప్రసన్నుడై వీడు అందరినీ ఇలా నాశనం చేస్తాడు కాబట్టి వీడి యొక్క బూడిదని దగ్గర ఉంచుకొని ఎప్పుడు నీకు భర్త కావాలంటే అక్కడ నీకు భర్తలా కనబడతాడు ఖచ్చితంగా. ఈ బూడిద ఎవరికైతే తగులుతుందో స్పర్శ, వాడు మాత్రమే కామప్రేరణకు లోనై వాడు నశించబడతాడు అని చెప్తూ వాడికి ఆ రతీదేవికి వరాన్ని ఇస్తాడు. శివపార్వతి వరం చేత రతి మన్మధులు ఎప్పుడు కూడా సుఖంగా ఉంటే అందరికీ అంతర్ధానం కనబడకుండానే మనలో కాముకైనటువంటి ప్రకోపాలు తెప్పిస్తున్నాడు మన్మధుడు. అదే కథ. కాబట్టి ఇలా కామదహనం అనే పేరు వచ్చింది. ఆ తర్వాత రతీదేవి ఆనందపడిందిగా, చనిపోయిన రోజు కామడు పౌర్ణిమ, మరి మర్నాడు బ్రతికాడు కాబట్టి ఆ యొక్క రతీదేవి ఆనందోత్సాహంతో చందన తాంబూలాలు చల్లుకుంటూ ఆ యొక్క ఉన్నటువంటి గంధర్వ కన్యలతో ఆనందపడినటువంటి వసంతోత్సవం చేసుకుంది. అంటే వసంతోత్సవం చేసుకున్నప్పుడు అంటే ఏమిటి? సున్నము పసుపు నీళ్లు, అలాగే కుంకుమ కలిపిన నీళ్లు, చందనపు నీళ్లు, ఇవి వసంతోత్సవం చెప్పుకొని ఆ చుట్టుముట్టు మొత్తం ప్రకృతిని రమణీయంగా చేసిందట. అక్కడి నుంచి పార్వతీ పరమేశ్వరులు కానీ ఇతరత్ర దేవదానవులందరూ కూడా ఈ యొక్క వసంతోత్సవాన్ని ఆడుకునేటువంటి ప్రక్రియ ఉంది. ఇలా మనకి రెండు కథలు ఉన్నాయి. దీనిని ఉత్తరప్రదేశ్లోను, మధురలో మరియు పశ్చిమ బెంగాల్లోను విశేషంగా మీ యొక్క ఆటలు ఆడుకునే అవకాశం ఉంటుంది. ఈ వసంతోత్సవం జరుపుకోవడానికి మన వాళ్ళు కొంతమంది ఆటంకాలు పెడుతుంటారు, జన అజ్ఞాన వేదికల వాళ్ళు ఆటంకాలు పెడుతుంటారు. ఎందుకు పెడుతున్నారు? మనకి కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. ఏ రంగులు పూసుకోవాలి, ఏ రంగులు పూసుకోవద్దు, కంటికి ఏది ప్రమాదం కలిగిస్తుంది అనేవి తెలుసుకొని ఇంగిత జ్ఞానంతో మీరు రంగోలీ ఆడండి, వసంతోత్సవం జరుపుకోండి. అది చాలా విశేషం. ప్రకృతిని రమణీయ శోభాయమానంగా చుట్టూ ప్రపంచం అంతా కూడా మనకి మొక్కలు పెరిగినప్పుడు ఎలాంటి ప్రకృతి రమణీయంగా ఉందో అలాంటి వర్ణం మనకి ప్రకృతిలో మనం కల్పించుకోవాలనేటువంటి భావనతో మన యొక్క వసంతోత్సవం ఆడుకునే ప్రయత్నం చేయాలి. ఆయిల్స్, ఏదో మనకి కొత్త కొత్త రంగులు, చేతులు బొబ్బలెక్కేటి రంగులు, సునీరు, ఇతరత్ర నలుపు, అలాగే గ్రీజులు, చండాలమైనటువంటివి, గుడ్లు కొట్టుకోవడం. ఎవరన్నా చెప్పింది మీకు గుడ్లు కొట్టుకోమని చెప్పి? ఈ దరిద్రమైనటువంటి ఆటల్ని ఆడకండి, ప్రమాదాన్ని కలిగించే ఆటలు ఆడకండి. చాలా అందరూ ఆనందంగా ఉండేటువంటి ఆటలు ఆడండి. ప్రకృతి శోభాయమానంగా ఉండాలి. మద్యపాన సేవన చేసి నదులకు దూకి తలలు బద్దలు కొట్టుకొని అది అకాల మరణాన్ని పొందకుండా వసంతోత్సవంలో శుభయోగాన్ని పొందుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. రంగవల్లికల్లాగా మంచి వసంతోత్సవంతో మీరు ఆనందమయ జీవనాన్ని పొందాలని కోరుకుంటూ, ఇలా మనకి ముందు నాడు కామదహనం, మర్నాడు మనకి వసంతోత్సవంగా ఈ పేరు వచ్చింది. హోళిక అనేటువంటి పేరు అక్కడి హేళికా దహనం నుంచి హోళీ పండుగ అనేటువంటిది వచ్చింది. దీన్ని మనం వసంతోత్సవం, దాని అసలు పేరు వసంత ఉత్సవము. రాబోయేటువంటి వసంతానికి మనం తొందరగా ఊపిరి పోయడానికి ప్రకృతిని ఎండిపోయినాయి కదా, ఆకులన్నీ ఎండిపోయి మోడు బారిపోయిన కనబడుతున్నాయి కదా, అందుకే రంగుల ప్రపంచంతో ఈ మనకి సప్త రంగులు మనం పరిచి మనం ప్రకృతిని రమణీయంగా తీర్చిదిద్దగలిగేటువంటి ప్రయత్నమే వసంతోత్సవం. కనుక అప్పటి నుంచి ఈ పండుగ మనం జరుపుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి పండుగల్ని మనం ఖచ్చితంగా జరుపుకోవాలి. జన అజ్ఞాన వేదికల వాళ్ళకి, అలాగే మేము హేతువాదులమైనటువంటి వ్యక్తులకి వారి వైపు వెళ్ళకండి, వారితో ఆటలాడకండి, వారి హేతువాదులు వాళ్ళ పక్కకే ఉంచండి, సమాజానికి దూరంగా ఉంచే ప్రయత్నం చేద్దాం వాళ్ళని. పాపం కాదు, భగవంతుని దూరంగా ఉంచండి వాళ్ళని. వాళ్ళని ఎందుకు మనలో కలుపుకోవడం? వాళ్ళది ఒక పద్ధతి, వాళ్ళ పద్ధతిని వాళ్ళు అవలంబించవండి అంతప్ప మనం వాళ్ళని కలుపుకొని ప్రమాదం తెచ్చుకోవడం ఎందుకు? దుష్టతో దూరవర్జయే. కాబట్టి అటువంటి వారికి దూరంగా ఉంటూ మనము భగవంతుని విశ్వాసంతో ప్రకృతికి మనం లోనేం కాబట్టి ప్రకృతిని ప్రేమించే వారందరూ కూడా ఇటువంటి పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మరి ఈ పండుగ ఎప్పుడు వస్తుందండి అంటే మనకి 25/4/2024 సోమవారం రోజున వసంతోత్సవము, కామదహనము, పౌర్ణమి ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మనం ఆనందంగా ఈ పండుగ జరుపుకొని శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.